శక్తికి రూపం భక్తికి దీపం నీవే నీవే హనుమన్నా. నమ్మిన బంటుగ రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. శక్తికి రూపం భక్తికి దీపం నీవే నీవే హనుమన్నా. నమ్మిన బంటుగ రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. పవనసుత హనుమాంజని పుత్రుడా, ఓ పవనసుత హనుమాంజని పుత్రుడ, చిన్ననాడే సూర్యుని మింగ కదిలిన ధైర్యధీరుడవు నీవన్నా. చిన్ననాడే సూర్యుని మింగ కదిలిన ధైర్యధీరుడవు నీవన్నా. గదను దాల్చిన చందన ప్రియుడా, మము కాచేడి దైవం నీవన్నా. మము కాచేడి దైవం నీవన్నా. శక్తికి రూపం భక్తికి దీపం నీవే నీవే హనుమన్నా. నమ్మిన బంటుగ రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. నమ్మిన బంటుగ రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. దైవం సీతారాములకై, నువ్వు నమ్మిన దైవం సీతారాములకై సంద్రం దాటిన హనుమన్నా. అమిత శక్తితో అహమును కాచిన మా మానస మారుతి నీవన్నా. అమిత శక్తితో అహమును కాల్చిన మా మానస మారుతి నీవన్నా. శక్తికి రూపం భక్తికి దీపం నీవే నీవే హనుమన్నా. నువ్వు నమ్మిన బంటుగ రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. నువ్వు నమ్మిన బంటుగ రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. రామ పాదమే సకల శుభమని నమ్మి కొలిచిన అంజన్న. శ్రీరామ పాదమే సకల శుభమని నమ్మి కొలిచిన అంజన్న. శ్రీకర శుభకర హితకర రాముని నీ ఎదను నిలిపిన హనుమన్న. శ్రీకర శుభకర హితకర రాముని నీ ఎదను నిలిపిన హనుమన్న. శక్తికి రూపం భక్తికి దీపం నీవే నీవే హనుమన్నా. నమ్మిన బంటుగ రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. నమ్మిన బంటుగ రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. అమృతవర్షిణి సంజీవని గిరిని అరచేతిన ఎత్తిన బలశాలివి నీవే. అమృతవర్షిణి సంజీవని గిరిని అరచేతన ఎత్తిన బలశాలివి నీవే హనుమన్నా.
లంకను చేరి రక్కస మూకను తుంచిన ధీరత నీదన్నా. లంకను చేరి రక్కస మూకను తుంచిన ధీరత నీదన్నా. శక్తికి రూపం భక్తికి దీపం నీవే నీవే హనుమన్నా. నమ్మిన బంటుగా రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. నమ్మిన బంటుగా రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా. నమ్మిన బంటుగా రాముని కొలిచిన నిర్మల హృదయం నీదన్నా.